ఎస్పీ సూర్యాపేట ఫేస్బుక్ ప్రొఫైల్ను పోలిన రెండు నకిలీ ఫేస్బుక్ ప్రొఫైల్స్ను సైబర్ నేరగాళ్లు క్రియేట్ చేశారని, వాటి నుండి వచ్చే మెసేజ్లకు, రిక్వెస్ట్లకు స్పందించవద్దని, వ్యక్తిగత వివరాలు చెప్పవద్దని, డబ్బులు పంపించవద్దని సూర్యాపేట జిల్లా ఎస్పీ విజ్ఞప్తి చేశారు. కేసు నమోదు చేసి ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేసిన వారిని గుర్తించి చర్యలు తీసుకుంటాం అని ఎస్పీ తెలిపారు.
సూర్యాపేట డిస్ట్రిక్ట్ ఎస్పీ పేరు మీద ఉన్న అఫీషియల్ ఐడి కాకుండా ఇంకా రెండు ఫేక్ ఐడీస్ దాంతో సోషల్ మీడియాలో ఉన్న ఫొటోస్ తీసుకోండి, దానిపైన ఫేక్ ఐడీస్ సిమిలర్ గా క్రియేట్ చేశారు. దాని నుంచి కొంతమందికి మెసేజ్ చేసి డబ్బులు అడగడం జరిగింది. సో ఇది అఫీషియల్ మెసేజెస్ కాదు. నా పేరు మీద ఎవరైనా మెసేజ్ రిక్వెస్ట్ పెడితే, ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడితే, లేదంటే డబ్బులు ఇవ్వండి అని పెడితే ఎవరు కూడా ఆ, దానికి రెస్పాండ్ కావద్దు. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇదే కాకుండా చాలా సైబర్ నేరస్తులు చాలా టెక్నిక్స్ యూజ్ చేస్తారు. కొన్ని ఓటీపీస్ అడుగుతారు, లేదంటే మీ కార్డ్ బ్లాక్ అయింది అని మెసేజ్ వస్తుంది, లాటరీ అయింది అని మెసేజ్ వస్తుంది, ఏమో ఎక్కువ రేటుకు ఉన్నది తక్కువ రేటుకు దొరుకుతుంది అని ఇమీడియట్ గా అడ్వాన్స్ ఇస్తే అది దొరుకుతుంది అని ఇట్లా చాలా టెక్నిక్స్ యూజ్ చేస్తారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి రిక్వెస్ట్ కి ఆ, ఎవరు కూడా ఆ, బలి కావద్దు. అట్లనే ఆ, ఓ, బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాము, మీ సివివి నంబర్ ఇవ్వండి, ఆ, మీ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వండి, డెబిట్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వండి అని ఫోన్ కాల్స్ వస్తుంటది. దాన్ని కూడా ఎవరు రెస్పాండ్ కావద్దు. అలాంటి విషయం ఏమైనా ఉంటే మన సైబర్ క్రైమ్ పోలీస్ కి మీరు ఫోన్ చేయొచ్చు, డయల్ హండ్రెడ్ చేయొచ్చు, లేదంటే సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ కి ఫోన్ చేయొచ్చు. ఆన్లైన్ కూడా దానిపైన కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు. కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే మీ అకౌంట్ నుంచి డబ్బులు ఎవరికైనా ట్రాన్స్ఫర్ అయి ఉంటే మీరు ఎంత తొందరగా మనకు చెప్తారో అంత తొందరగా అక్కడ మనకు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ లో డబ్బులు ఫ్రీజ్ చేసే ఆప్షన్ ఉంటుంది. సో డబ్బులు ఇమీడియట్ గా ఫ్రీజ్ అవుతుంది. అండ్ మనం కూడా దానిపైన ఇన్వెస్టిగేషన్ చేసి సైబర్ నేరస్తులు ఎవరు ఉన్నారు వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడానికి వీలుంటుంది.
సార్, స్వయంగా యాక్ట్ చేశారు ఎస్పీ గారు, మీరు ఈరోజు చేశారు. దీని మీద ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు? పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాడుతున్నారు సైబర్
ఇది అసలు మళ్ళీ అది క- అది ఫేక్ ఎట్లా గుర్తించుకోవటం, ఒరిజినల్ ఐడి అనేది ఎట్లా?
కొన్ని ఫేక్ ఐడీస్ లో ఏముంటది అంటే ఒరిజినల్ ఐడీస్ కి కొన్ని బ్లూ కలర్ ఒకటి వెరిఫైడ్ అని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ఇప్పుడు ఇస్తున్నారు. అదొక ఆస్పెక్ట్ ఉంటది.